ఈ ఆలయ ప్రదేశాన్ని గుడి అని పిలవటం కంటే ఎక్కువగా గురుస్థానం అని పిలుస్తుంటారు. ఈ ఆలయానికి సంబంధించి ఒక స్టోరీ కూడా ఉంది. ఆ స్టోరీ ఏంటంటే ఇక్కడ ఆలయం నిర్మించటానికి మూల కారణమే జయలక్ష్మి గారు. మామూలుగా మనకి ఏ ఆలయంలో చూసినా నాగ ప్రతిష్టలు 1, 2 అట్లా కనిపిస్తుంటాయి. ఎందుకమ్మా ఈ ఆలయంలో ఎక్కడ చూసినా నాగ ప్రతిమలే కనిపిస్తాయి?
తెలియక మనం చేసిన తప్పులు.
ఓకే.
సర్పాన్ని కొట్టేస్తారు. దాన్ని బంగారం కానీ వెండితో ప్రతిస్తే పోదు.
దానికన్నా ముందే మనకు ఇది బ్రిటిష్ కాలం నాటి ఆలయం అని కూడా చెప్తుంటారు. అయితే ముందుగా ఒక చిన్న ఆలయం, పక్కనే గుట్టలు ఇవన్నీ ఉండేదన్నమాట ఆ ప్రాంతంలో. బ్రిటిష్ వాళ్ళు రాకపోకలు సాగిస్తూ ఉండే సమయంలో ఆ చిన్న ఆలయం ఏదైతే ఉందో అది వారి దారికి అడ్డంగా ఉంది అని చెప్పి బ్రిటిష్ రాజులు ఆ ఆలయాన్ని కూలగొట్టేసి వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళారు. నమస్తే, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం నేను సికింద్రాబాద్ తిరుమలగిరిలోని ఏఓసిలోని మిల్కా సింగ్ కాలనీకి ఎదురుగా ఉన్న నాగదేవత ఆలయం దగ్గరకు వచ్చేసాను. అసలు ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, ఆలయంలో ఎక్కడ చూసినా నాగ ప్రతిష్టలే మనకు కనబడుతూ ఉంటాయని వింటున్నాం. అసలు ఎందుకు ఆలయంలో ఇన్ని నాగదేవత విగ్రహాలు ఉన్నాయి, ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి, కొన్ని వందల క్రితం నాటి దేవాలయం అని మనకు చాలా మంది చెప్తుంటారు. ఇది బ్రిటిష్ కాలం నాటి దేవాలయం అని కూడా చాలా మంది చెప్తుంటే విన్నాం. ఆలయంకి సంబంధించిన మరిన్ని విషయాలు మనం లోపలికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. మీరందరూ కూడా నాతో పాటు వచ్చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఆలయ కమాన్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను గోపురం ముందైతే ఉన్నాను. ఇప్పుడు ఆలయంలోకి వెళ్ళి అసలు ఆలయ ప్రాంగణం అంతా ఏ విధంగా ఉంది, ఆలయంలో అసలు ఏ ఏ దేవతామూర్తులు కొలువై ఉన్నారు అనే విషయాల్ని మీ అందరికీ డీటెయిల్గా చూపిస్తూ ఆలయ చరిత్రను కూడా మీ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పదండి. ప్రస్తుతం మనం ఉన్నాము అమ్మవారి గర్భాలయంలో. అమ్మవారి గర్భాలయంలో నాగదేవత అమ్మవారు, అమ్మవారితో పాటు జయలక్ష్మి అమ్మగారు, వారితో పాటు వారి కుమారుడు నారాయణ స్వామి గారు, వాళ్ళు ముగ్గురు కూడా ఈ గర్భగుడిలో కొలువై ఉన్నారు. ఇప్పుడు వారి దర్శనం నేను చేసుకుంటున్నాను.
చూసారు కదా, ఇక్కడ కొలువై ఉన్నది జయలక్ష్మి అమ్మగారు. జయలక్ష్మి అమ్మగారు ఎవరు అంటే ఈ గుడి స్థాపనకు మూల కారణం ఎవరైతే ఉన్నారో ఆవిడే మహాయోగిని జయలక్ష్మి అమ్మగారు. ఈ ఆలయ ప్రదేశాన్ని గుడి అని పిలవటం కంటే ఎక్కువగా ఆ ఆలయంకి వచ్చే భక్తులు అందరూ కూడా గురుస్థానం అని పిలుస్తుంటారు. గురుస్థానం అని ఎందుకు పిలుస్తుంటారు అంటే జయలక్ష్మి అమ్మవారు ఇక్కడ ధ్యాన ముద్రలో ఉండి ఇక్కడ మనకు బృందావనంలో ఇక్కడ మిగిలిపోయారు కాబట్టి దీన్ని మనం బృందావనం అని పిలుస్తాము. ఇక్కడ అమ్మవారికి ఎడమ వైపున కనుక చూసుకుంటే మనము శ్రీ దేవరాజన్ గారు, జయలక్ష్మి అమ్మవారి హస్బెండ్ తను. ఇటువైపు అమ్మవారికి రైట్ సైడ్లో చూసుకుంటే అమ్మవారి రెండవ కుమారుడు తను. అమ్మవారికి మొదటి కుమారుడు గురించి అయితే మనకు తెలిసిందే, నారాయణ స్వామి. తన గురించి కూడా స్టోరీ ఉంది, అది మనం తర్వాత చెప్పుకుందాము. తను చూసుకుంటే తన రెండవ కుమారుడు, తన పేరు శ్రీ మేఘరాజన్ గారు, అమ్మవారి రెండవ సంతానం. చూస్తున్నారు కదా, జయలక్ష్మి అమ్మగారి ఆలయం నుంచి బృందావనం నుంచి బయటకి రాగానే ఎడమ చేతి వైపు మనకు శశికళ అమ్మగారి ఆలయం అయితే కనిపిస్తుంది. ఈ ఆలయంలో ఉన్న శశికళ అమ్మవారు ఎవరు అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాము జయలక్ష్మి అమ్మవారి ఫ్యామిలీ డీటెయిల్స్ గురించి. అందులో నేను మీకు ఓన్లీ వాళ్ళ ఇద్దరు కుమారుల గురించి మాత్రమే చెప్పాను. శశికళ అమ్మవారు జయలక్ష్మి అమ్మవారి కుమార్తె. జయలక్ష్మి అమ్మవారు ఎప్పుడైతే జీవ సమాధి అయ్యారో, సమాధి అవటానికి ముందుగానే శశికళ అమ్మవారితో జయలక్ష్మి అమ్మగారు చెప్పారు. ఏమని అంటే, నువ్వు ఎవరైతే ఉన్నావో నా తర్వాత ఆలయ బాధ్యతలన్నీ నువ్వే చూసుకోవాలి, సక్రమంగా ఇక్కడ జరిగేవన్నీ కూడా నీ ఆధ్వర్యంలోనే జరగాలి అని జయలక్ష్మి అమ్మవారు సమాధి కన్నా ముందరే శశికళ అమ్మవారితో చెప్పారు. ఆ తర్వాత శశికళ అమ్మవారు ఇక్కడ కొలువై ఉండి వారి ఆధ్వర్యంలోనే అన్ని జరిపిస్తూ జయలక్ష్మి అమ్మవారి మాటలని ఆచరణలో పెట్టారు. 2010 సంవత్సరం వరకు కూడా శశికళ అమ్మవారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా కొనసాగాయి. ఇప్పుడు మనం శశికళ అమ్మవారి ఆలయంలోకి వెళ్ళి ఆవిడ్ని కూడా ఒకసారి చూద్దాం. నేను ఇందాక మీకు చెప్పినట్టుగా శశికళ అమ్మవారు ఎవరైతే మనకు జయలక్ష్మి అమ్మవారి ఎడమ చేయి భాగంలో కొలువై ఉన్నారని చెప్పానో తనే శశికళ అమ్మగారు. జయలక్ష్మి అమ్మవారు వారి జీవ సమాధికి ముందుగానే తనతో చెప్పారు, గురు ఉపదేశం చేశారు, నువ్వు ఈ యొక్క స్థానంలో కొలువై ఉండి ఆలయానికి సంబంధించిన ఆచరణలు విధానాలు అన్నీ కూడా చెప్పాలి, చూసుకోవాలని గురుపదేశం చేశారు. ఇదే స్థానంలో కొలువై ఉండాలి అని కూడా తను ఆదేశం ఇచ్చారు.
1965లో జయలక్ష్మి అమ్మగారు స్థాపించారు.
దేవాలయం ఇది.
ఓకే. ఆహా!
నా రక్ష ఎందుకు కడతారంటే ప్రతి ఒక్క దేవత దగ్గర ఉన్న తల్లి నాగదేవత, నాగమ్మ.
ఓకే.
అంటే రక్షగా ఎందుకు ఉంటారంటే మన ప్రతి ఒక్క దేవత దగ్గర నాగదేవత ఉండాలి కదా, మనకు కూడా రక్ష ఉండాలి.
అవునవును.
ఎక్కడ వెళ్తే రక్ష ఉండాలి.
ఓకే. ప్రతి ఒక్క దేవత దగ్గర నాగదేవత ఉన్నట్టు మనతో పాటు కూడా అమ్మవారు ఉండాలి అంటే ఈ రక్ష రూపంలో కొలువై ఉంటారు.
రక్షగా ఎలా ఉన్నారో ఇది ఉండాలి అని. నాగదేవత భూమిలో నివాసం అయి ఉంటుంది, సర్పదేవత.
అవునమ్మా.
మనం ఆమె పడిగెత్తుకొని భూమిలో ఉంటుంది. మనం అందరం అమ్మవారు మనం రక్షిస్తున్నారు కదా.
పడగ అవునమ్మా.
ఉదయం లేస్తే భూమిని స్పర్శ చేయాలి ఉదయం. So నాగదేవత అది వెంటనే వినే తల్లి ఆమె.
okay. హ్మ్. ఓకే.
ఇక్కడ నాగదేవత గుళ్ళో సంతానం కానీ పెళ్ళి కానీ ఏదన్నా మొక్కితే వెంటనే వినే తల్లి నాగమ్మ.
హ్మ్. ఓకే.
ఈ జయలక్ష్మమ్మ గారు ఈ దేవాలయాన్ని నిర్మాణించారు.
హ్మ్. ఓకే.
అందరం మనం అందరం నాగమ్మ పిల్లలం అంతే.
ఓకే. ఇది నాగలోకం. మనం నాగమ్మ పిల్లలం.
నాగలోకం అంతే. నాగపిల్ల అమ్మవారు నాగపరివారం.
ఓకే అమ్మా. హ్మ్. ఓకే. అమ్మా నాకొక డౌటు. మామూలుగా మనకి ఏ ఆలయంలో చూసినా నాగ ప్రతిష్టలు 1, 2 అట్లా కనిపిస్తుంటాయి. ఎందుకమ్మా ఈ ఆలయంలో ఎక్కడ చూసినా నాగ ప్రతిమలే కనిపిస్తున్నాయి?
ఇది నాగలోకము.
అందుకేనా? అయితే నేను విన్నది కూడా ఏంటంటే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోరికలు ఏదైనా ఉంటే మొక్కుకొని మీరన్నట్టుగా
అంటే నాగదేవతని ఎందుకు ప్రతిష్ఠిస్తారు అంటే తెలియక మనం చేసిన తప్పులు, సర్పాన్ని కొట్టేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దాన్ని బంగారం కానీ వెండితో ప్రతిష్ఠ పోదు.
పోదు.
నాగప్రతిష్ఠ చేస్తే వెంటనే వెళ్ళిపోతుంది.
ఓకే.
రౌతు విగ్రహం మనం ఉన్నామా లేనా ఈ లోకంలో పునర్ప్రతిష్ఠ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వెండి బంగారం పెడితే పోదు కదా.
ఓకే. అవునవునమ్మా.
ఇది నాగలోకం.
ఓకే.
అయితే మొత్తం మీకు ఇక్కడ ఎక్కడ చూసినా సర్పాలే ఉంటాయి.
సర్పాలే.
నాగదేవత సర్పరూపం
ఓకే. సో చూసారు కదా! ఇక్కడ ఈ ఆలయంలో ప్రత్యేకించి ఇన్ని నాగ ప్రతిష్టలు ఉండటానికి కారణం ఏంటో అమ్మగారు చెప్పారు. మళ్ళీ ఒకసారి నేను మీతో చెప్తాను. ఏంటి అంటే మనం తెలుసో తెలియక నాగుపాములని ఇబ్బంది పెట్టి వాటికి హాని కలిగిస్తూ ఉంటాము.
కొట్టేస్తే.
వాటి వల్ల మనకి దోషం అనేది వస్తూ ఉంటుంది. మనం చాలా వరకు వింటూ ఉంటాము నాగదోషాలు, కాలసర్ప దోషం, ఇలా చాలా రకాల దోషాల గురించి అయితే వింటూ ఉంటాము. దానివల్ల వివాహం ఆలస్యం అవటము, ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు, సంతానం ఆలస్యం అవటము. అలా కనుక ఎవరైనా ఉంటే మనం ఇక్కడ నాగ ప్రతిష్ఠ చేయటం వలన ఆ దోషం అనేది తొలగిపోతుంది అని ఇక్కడ నమ్మకం. అందుకని ఈ ఆలయంలో నాగ ప్రతిష్టలు ఈ రకంగా ఇన్ని విగ్రహాలు ఉండటానికి కారణం అదే అన్నమాట. అంటే బంగారంతోనో వెండితోనో కూడా నాగప్రతిష్ఠ చేసినా కూడా తొలగని దోషము మనకు రాయి విగ్రహ ప్రతిష్ఠ చేయడం వల్ల ఎక్కువగా ఫలితం ఉంటుంది అని అమ్మగారి మాటల్లో ఇప్పుడు నేను విన్నాను, మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఆలయం లోపలికైతే నేను వచ్చేసానండి. మనం ఆలయం లోపల ఎక్కడ చూసుకున్నా కూడా నాగ ప్రతిష్టలతోటే కొలువైపోయి ఉంది. ఎక్కడ ఒక చిన్న గ్యాప్, ఒక ప్లేస్ అనేది కనిపించినా కూడా ఆ ప్లేస్లో ఖచ్చితంగా నాగ ప్రతిష్టలతోటే నిండిపోయి ఉందన్నమాట ఆలయం అంతా కూడా. అసలు ఈ రకంగా ఆలయంలో విగ్రహ ప్రతిష్టలు, నాగ ప్రతిష్టలు కొలువై ఉండటానికి కారణం ఏంటో మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాము. అసలు ఎందుకు అనంటే మళ్ళీ ఒకసారి చెప్తాను. ఎవరైతే వాళ్ళకి సంతానం లేకపోయినా, వివాహం ఆలస్యమైనా, మనకు గత జన్మలో గనక మన తాత ముత్తాతల నుంచి ఎవరైతే నాగుపాముల్ని చంపడము, వాటిని హింసించడము చేస్తుంటారో అలాంటి దోషాలు ఏమైనా ఉంటే అవి తరతరాలుగా మనల్ని వెంటాడుతూనే ఉంటుంటాయి అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాంటి దోషాలు ఎవరికైనా ఉంటే కనుక మనం ఎన్ని పూజలు చేసినా అవి తొలగిపోవటానికి కొంత సమయం అనేది పడుతుంది అని పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఆ దోషాలన్నీ తొలగిపోవాలి అని అంటే విగ్రహ ప్రతిష్టతోటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయని ఇక్కడ ఆలయంలో వేరే వాళ్ళు ఇందాక చెప్తుంటే నేను విన్నాను. మనం బంగారు వెండి ప్రతిమల్ని గనక ప్రతిష్ఠిస్తే దోషం అనేది పూర్తిగా తొలగిపోయే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. రాయి విగ్రహం గనక మనం ప్రతిష్ఠిస్తే ఆ దోషం అనేది సమూలంగా వెళ్ళిపోతుంది. అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఏదైనా కోరికలు ఉన్న వాళ్ళైనా, దోషాలు ఉన్న వాళ్ళైనా, వివాహం ఆలస్యమైన వాళ్ళైనా, అలాగే స్కిన్కి సంబంధించిన ఎలర్జీసు, అలా రకరకాల ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా మొక్కుకొని ఈ ఆలయంకి వచ్చి ఈ రకంగా గనక చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ రకంగా విగ్రహాలు గనక ప్రతిష్ఠించి ముడుపులు కట్టుకుంటే ఆ కోరికలు, ఆ దోషాలు అన్నీ తీరిపోతాయని ఈ ఆలయం యొక్క చరిత్ర చెబుతోంది. ఈ ఆలయానికి సంబంధించి ఒక స్టోరీ కూడా ఉంది. ఆ స్టోరీ ఏంటంటే ఇక్కడ ఆలయం నిర్మించటానికి మూల కారణమే జయలక్ష్మి గారు. తను 7 సంవత్సరాల బాలికగా ఉన్నప్పుడు తను ఆడుకోవటానికి బయటకి అలా వెళ్ళినప్పుడు వీధుల్లో తనకి ఎక్కడ పడితే అక్కడ నాగుపాములు ప్రత్యక్షమయ్యాయి. నాగదేవత ప్రత్యక్షమైనా కూడా తను బాలికగా ఉంది కాబట్టి సామాన్యంగా మనందరం కూడా పాము కనిపిస్తే పెద్దవాళ్ళమే భయపడిపోయి బెంబేలెత్తిపోతుంటాం. కానీ తను 7 ఏళ్ల బాలికగా ఉన్నా కూడా ఎప్పుడు కనిపించినా కూడా నాగుపాముతో తను ఆడుకోవటానికే ప్రయత్నించేది, కానీ కొంచెం కూడా తనలో భయం అనేది కనిపించేది కాదని చెప్తూ ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు చిన్న బాలిక అయ్యుండి కూడా ఇలా పాములు ఇవన్నీ కనిపిస్తే భయపడకుండా, వాటిని తరమకుండా వాటితో ఆడుకోవాలి అనే ప్రయత్నమే చేస్తుంది అని చెప్పి పెద్దవాళ్ళు గమనించి ఇలా అయితే బాగోదు అని వాళ్ళు ఆలోచించి కొన్ని రోజుల తర్వాత జయలక్ష్మి అమ్మగారికి వివాహం చేశారు. ఇలానే వదిలేస్తే ఏమైపోతుందో అనే ఒక భయంతో తనకి వివాహం చేయటం అనేది జరిగింది. వివాహమైన అనంతరం మరికొద్ది రోజులకి తనకి ఒక సంతానం, మగ సంతానం అనేది కలిగింది. తనే నారాయణ స్వామి. మనకిక్కడ నారాయణ స్వామి, జయలక్ష్మి అమ్మవారు, శశికళ గారు వాళ్ళ ముగ్గురి మన విగ్రహాలని కూడా ఈ గుళ్ళో మనం చూస్తూ ఉంటాము. ఈ గుడికి గురుస్థానం అని పేరు రావటానికి కూడా ఒక రీజన్ ఏంటంటే ఇక్కడ దేవతామూర్తులతో పాటు గురుమూర్తులు కూడా కొలువై ఉన్నారు. ప్లస్ మనకు జయలక్ష్మి అమ్మవారు ఇక్కడ జీవ సమాధి అయ్యారు కాబట్టి అది ఒక బృందావనంగా భావించి దీన్ని గురుస్థానం అని కూడా చెప్తూ ఉంటారు. అయితే మనం ఇంకా కథలోకి వెళ్తే జయలక్ష్మి అమ్మవారి వివాహం తర్వాత తనకు ఒక పుత్రుడు జన్మించిన తర్వాత, పుత్రుడు అనగానే ఫస్ట్ మనకు పుత్రుడు కలిగిన పుత్రిక కలిగిన మొదటి సంతానం అనగానే ఆ ప్రేమ ఆప్యాయతలు అనేవి ఎక్కువగా ఉంటుంది. అయితే తన సంతానం విషయానికి వస్తే ఆ బాలుడు జనరల్గా పిల్లలు అనగానే మిత్రులతో కలిసి ఆడుకోవటానికి, తిరగటానికి, స్కూల్కి వెళ్ళటానికి ఇలా ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తుంటారు. కానీ నారాయణ స్వామి మాత్రం ఎప్పుడు చూసినా అమ్మవారి ధ్యానంలో, దైవ ఆరాధనలో ఎక్కువగా భక్తిమయంతో నిండిపోయి ఉండేవాడు. తను ఆలోచించింది ఒకరోజు, ఏంటి ఇలా పిల్లలు అంటే మామూలుగా ఆడుకుంటూ అలా ఉండాలి, వీడేంటి ఇలా ఉన్నాడు అని చెప్పి తను ఆలోచించింది. తర్వాత అకస్మాత్తుగా నారాయణ స్వామి 9 సంవత్సరాల వయసులో ప్రాబ్లం ఏంటి అనేది కూడా తెలియకుండా అకస్మాత్తుగా చనిపోతాడు. తను జయలక్ష్మి అమ్మవారు మామూలుగానే నాగదేవతని ఎక్కువగా పూజిస్తూ ఉండేది కాబట్టి, అమ్మ నీ దయ వల్లే నాకు పుత్రుడు కలిగాడు, ఏంటి రీజన్ అనేదే లేకుండా నా పుత్రుడు మరణించాడు అని చెప్పి తను అమ్మవారిని నిందించటం మొదలుపెట్టింది. కలలో కనిపించి ఒక ముసలి ఆవిడ రూపంలో కనిపించి చెప్పారు. ఏమని అంటే, నువ్వు ఎక్కువగా నన్ను ఆరాధిస్తూ ఉంటావు, అదేవిధంగా నారాయణ స్వామి కూడా ఎక్కువగా అందరూ పిల్లల్లాగా కాకుండా వాళ్ళకి భిన్నంగా ఎప్పుడు చూసినా దైవారాధనలో ఉంటాడు కాబట్టి తనని నాలో ఐక్యం చేసుకున్నాను. నువ్వు గనక నాకు గుడి అనేది నిర్మిస్తే నీ కొడుకుని నీకు ప్రత్యక్షమయ్యేలా చేస్తాను అని చెప్పి అమ్మవారు తనకి కళ్ళు ముసలావిడ రూపంలో వచ్చి సెలవిచ్చింది. ఆ విధంగా నాగదేవత జయలక్ష్మి గారికి ఆలయ నిర్మాణం కనుక నువ్వు మొదలు పెడితే నీ కుమారుణ్ణి నీకు ప్రత్యక్షమయ్యేలా చేస్తాను అని చెప్పిన తర్వాత జయలక్ష్మి అమ్మవారు ఆలయ నిర్మాణం కోసం ప్రయత్నాలు అయితే మొదలు పెట్టారు. దానికన్నా ముందే మనకు ఇది బ్రిటిష్ కాలం నాటి ఆలయం అని కూడా చెప్తుంటారు. అయితే ముందుగా ఒక చిన్న ఆలయం, పక్కనే గుట్టలు ఇవన్నీ ఉండేదన్నమాట ఆ ప్రాంతంలో. బ్రిటిష్ వాళ్ళు రాకపోకలు సాగిస్తూ ఉండే సమయంలో ఆ చిన్న ఆలయం ఏదైతే ఉందో అది వారి దారికి అడ్డంగా ఉంది అని చెప్పి బ్రిటిష్ రాజులు ఆ ఆలయాన్ని కూలగొట్టేసి వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆలయం నిర్మాణం అనేది కూలగొట్టి వెళ్ళటం, మళ్ళీ వాళ్ళు రిటర్న్లో ఎప్పుడైతే వస్తున్నారో ఆలయం ఎక్కడైతే కూలగొట్టారో అక్కడికి రాగానే వాళ్ళ గుర్రాలు వాళ్ళు అన్నీ ధ్వంసం అయిపోవడము, అందరూ ఎక్కడికక్కడ కింద పడిపోవటము, చెల్లా చెదురు అయిపోవటం అనేది జరిగింది. తర్వాత జయలక్ష్మి అమ్మవారు ఈ ఆలయ నిర్మాణం కోసం పూనుకొని, వాళ్ళు ఇది మిలిటరీ ప్రాంతం, బ్రిటిష్ కాలం కాబట్టి తను చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది ఆలయ నిర్మాణం కోసం అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే నిర్మాణం మొదలు పెట్టగానే అక్కడ ఉన్న మిలిటరీ వాళ్ళు ఆలయ నిర్మాణం జరగకుండా ఉండటానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. కానీ జయలక్ష్మి గారు ఆలయ నిర్మాణం చేయటానికి సంబంధించిన ప్రయత్నాలని మాత్రం ఏ రోజు ఆపలేదు. ఈ ప్రాసెస్లోనే చూసుకుంటే అక్కడ ఆలయ నిర్మాణం జరగకుండా ఉండటానికి అడ్డుపడ్డ మిలిటరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కలలో పాములు అంటే నాగదేవత ప్రత్యక్షం అవ్వటము, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యలు ఎక్కువగా నాగదేవత ఆరాధన చేయటము, ఇవన్నీ చూసి వాళ్ళు ఇంట్లో చిన్న చిన్న సమస్యలు అనేది సృష్టించటము, ఇవన్నీ చూసి వాళ్ళు అనుకున్నారు మేము ఆలయ నిర్మాణం జరగకుండా ఆపేశాము కాబట్టే ఇదంతా జరుగుతోంది అని వాళ్లకు వాళ్ళే తెలుసుకొని జయలక్ష్మి గారి దగ్గరకు వచ్చి ఆలయం మీరు నిర్మించండి, మీకు ఏ రకమైన సహాయం కావాలో మా వైపు నుంచి మేము ఇస్తాము అని చెప్పి వాళ్ళు జయలక్ష్మి గారికి మాట ఇచ్చారు. ఆ తర్వాత ఆలయం అనేది చిన్నగా నిర్మాణం అయిపోయింది. ఇదంతా ఆలయ నిర్మాణం అనేది 1970వ సంవత్సరంలో జరిగిందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అయితే తర్వాత మరికొన్ని రోజులకి జయలక్ష్మి అమ్మవారికి నాగదేవత ప్రత్యక్షమై ఆలయ నిర్మాణం అనేది నాకు ఇంకా పెద్దగా జరగాలి, నాకు ఆలయం అనేది ఇంకా పెద్దగా ఉండాలి అని చెప్పిందట. ఆ తర్వాత జయలక్ష్మి అమ్మగారు తనతో చెప్పారు, నేను అంత చిన్న ఆలయం నిర్మించటానికే చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా వ్యయం కూడా ఖర్చు చేయాల్సి వచ్చింది, ఆలయ నిర్మాణం పెద్దగా చేయాలి అంటే అంత వ్యయ ప్రయాసలు నేను తట్టుకోలేను అని చెప్పి సెలవిచ్చారట. అప్పుడు అమ్మవారు చెప్పారు తనతో, నీ ప్రయత్నాలు అయితే నువ్వు మొదలుపెట్టు, దానికి సంబంధించిన సహాయము ధనము అంతా కూడా దానంతటా అదే వస్తుంది, నువ్వైతే నిర్మాణం ప్రారంభించడానికి నీ ప్రయత్నాలు కొనసాగించు అని చెప్పారట. ఆ తర్వాత నిదానంగా జయలక్ష్మి అమ్మగారు ఆలయ నిర్మాణం పెద్దగా చేయటానికి తన ప్రయత్నాలు తను చేశారు. నిదానంగా ఆలయ నిర్మాణం అనేది కూడా కట్టడం అనేది ప్రారంభమైపోయింది. ఇప్పుడు చూసాం కదా మనందరం కూడా, నార్మల్గా మనకు నాగదేవత టెంపుల్స్ అనగానే చిన్నగా అలా ఉంటాయి, కానీ ఈ ఆలయం చూసుకుంటే చాలా పెద్దదిగా ఉంది. మీరందరూ కూడా ఒకసారి చూసేయండి. ఇది నాకు తెలిసినంత వరకు ఈ ఆలయం యొక్క చరిత్ర. నాకు తెలియంది కనుక ఇంకేదైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో చిన్నగా షార్ట్ అండ్ స్వీట్గా తెలియజేయండి. ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో మార్చి 25వ తారీఖు శ్రీ జయలక్ష్మి అమ్మవారి ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఏప్రిల్ 14న కావడి పూజ అనేది చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే ఈ మాసంలో కూడా ఈసారి కూడా ఈ పూజలు ఈ ఆరాధనలు అనేవి చాలా ఘనంగా వైభవంగా జరగబోతున్నాయని ఇక్కడ భక్తులు చెబుతున్నారు. అదేవిధంగా ఆలయ చరిత్ర చూసుకున్నట్టయితే మనకు అందులో కూడా దీని గురించి వివరంగా తెలుస్తుంది. ఇది ఆలయంలో ధ్వజస్తంభం అన్నమాట. మామూలుగా మనకు అన్ని ఆలయాల్లో ధ్వజస్తంభం కనుక చూసుకుంటే ఎక్కువగా పంచలోహంతో చేసినవి అలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే మనకు రాతితో చేసిన ధ్వజస్తంభం అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఈ ధ్వజస్తంభాన్ని మనం ప్రత్యేకంగా గమనిస్తే గనక మనకు కింద అంతా అమ్మవారి ప్రతిమలు కనిపిస్తున్నాయి. పైన చూసుకుంటే మనకు నాగదేవత రూపం అనేది ప్రతిమ రూపంలో కనిపిస్తూ ఉంటుంది.
మనం ఇందాక చెప్పినట్టుగా ఈ ఆలయంలో ముడుపులు కూడా కడుతుంటారు అని అనుకున్నాము. అయితే ఎవరైతే కోరిన కోరికలు తీరాలన్నా, ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా, కాలసర్ప దోషాలు, నాగ దోషాలు ఏమైనా ఉన్నా కూడా ఈ రకంగా వాళ్ళు మనసులో అది తలుచుకొని ముడుపులు అనేది ఇక్కడ కడుతూ ఉంటారు. ఆ ముడుపులు కట్టడం వల్ల వాళ్ళ కోరికలు అనేది నెరవేరుతుంటాయని ఈ ఆలయం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. మనం ఆలయ గర్భగుడిలోకి ఎంటర్ అయిన తర్వాత గర్భగుడికి ఎడమ వైపున ఇక్కడ జయలక్ష్మి అమ్మవారిది మైనంతో తయారు చేసిన విగ్రహం అనేది ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. మనం అక్కడ జయలక్ష్మి అమ్మవారి మైనపు విగ్రహం అనేది గర్భగుడికి ఎడమ వైపున చూసాము. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత గర్భగుడికి కుడి వైపున మనం నారాయణ స్వామి కొలువై ఉన్నారు. ఇది నారాయణ స్వామి వారి విగ్రహం. మనం ఇక్కడ కనుక చూసుకుంటే ఆ గర్భగుడికి ఎడమ వైపున మనకి జయలక్ష్మి అమ్మవారు ఉన్నారు కదా. జయలక్ష్మి అమ్మవారికి ఎడమ వైపున చూసుకుంటే ఇక్కడ మనకు గణపయ్య చిన్ని విగ్రహం ఇక్కడ ప్రత్యక్షం అవుతుంది. గణపయ్యతో పాటు ఇక్కడ మనకి శ్రీ చాముండా మాత, శ్రీ మహేంద్రి మాత, శ్రీ వారాహి మాత, శ్రీ వైష్ణవి మాత, శ్రీ కౌమారియే మాత, శ్రీ మహేశ్వరి మాత, శ్రీ బ్రహ్మి మాత అనేవారు దర్శనమిస్తున్నారు. మనం ఇక్కడ చూసుకుంటే గనక అమ్మవారి నాగదేవత అమ్మవారి ఆలయానికి గర్భగుడికి వెనక భాగంలో అమ్మవారు ఈ రకంగా మనకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ కొలువై ఉన్న ఇక్కడ మనకు దర్శనమిస్తున్న అమ్మవారి విగ్రహానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అదేంటి అంటే మనం ఏదైనా కోరిక కనుక కోరుకుంటే ఆ కోరికలో నిజంగా న్యాయం ఉంటే, ఆ కోరిక నిజంగా నెరవేరే కోరిక అయి ఉంటే మనం ఇక్కడ కాయిన్ అనేది ఈ ప్రాంతంలో ఎక్కడైనా సరే మనం కాయిన్ అనేది అంటిస్తే మనది ఖచ్చితంగా బలమైన కోరిక, న్యాయం, మన కోరికలో న్యాయం కనుక ఉంటే ఆ కాయిన్ అనేది అక్కడ స్టిక్ అయిపోతుందంట. మన కోరికలో న్యాయం లేకుండా అది జరగదు అనే ఒక కోరిక అయితే మాత్రం కాయిన్ అనేది మనం ఎన్నిసార్లు ప్రయత్నించినా అది అక్కడ నిలవకుండా పడిపోతుంది అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. మనకు ఆలయ గర్భగుడిలోకి ఎంటర్ అయ్యేటప్పుడే రైట్ సైడ్లో మనకు శివయ్య కూడా కొలువై ఉన్నారు.
నమామీశమీశాన నిర్వాణ రూపం విభుం వ్యాపకం బ్రహ్మ వేదస్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భజేహం. నిరాకారమోంకారమూలం తురీయం గిరాజ్ఞానగోతీతమీశం గిరీశం. కరాళం మహాకాలకాలం కృపాళుం గుణాగార సంసారసారం నతోహం.
तुषाराद्रिसङ्काशगौरं गभीरं मनोभूतकोटिप्रभाश्रीशरीरम् स्फुरन्मौलिकल्लोलिनी चारुगङ्गा लसत्पालबालेन्दुकण्ठे भुजङ्गा।